ఇదే మన swarnagiri temple. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నా పోజులో తయారు చేయడం జరిగింది. రేట్ వచ్చేసి దాదాపు 1700 kgs ఉంటుంది. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. ఒక్కొక్క మండపం ఒక్కో వేదాన్ని సూచిస్తుందంట. యాదగిరి నుంచి ఇప్పుడు swarnagiri temple వెళ్తున్నాం. యాదగిరి గుట్ట వీడియో చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూసేసేయండి. యాదగిరి గుట్ట నుండి swarnagiri temple వరకు 18 కిలోమీటర్స్ చూపిస్తుంది. ఫస్ట్ మనం గోప్రోలో ఛార్జింగ్ పెట్టుకుందాం, ఛార్జింగ్ లేదు.
A few moments later.
సరే ఇప్పుడే తిన్నాం, swarnagiri గా స్టార్ట్ అయిపోయాం. ఛార్జింగ్ కోసం అని ఇప్పటిదాకా కావాల్సి వచ్చింది. చాలా స్టార్ట్ అయిపోయాం. మరి swarnagiri దగ్గరకు వచ్చేసినాం. ఇదంతా అక్కడిది వెళ్ళనీకి వే, ఇది కన్స్ట్రక్షన్ ఉన్నట్టుంది, ఇంకా రోడ్ వే వేయలేనట్టు ఇదంతా చేస్తున్నట్టు ఇది రోడ్ మొత్తం కన్స్ట్రక్షన్. మేబీ ఒక 1 year update అవుతుండొచ్చు ఇదంతా. లైటింగ్ ఇంకా చాలా వేయాల. టెంపుల్ వచ్చేసి అక్కడ ఉంది చూడండి, కనిపిస్తుంది. రోడ్ అయితే దారుణంగా ఉంది. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ఇదంతా. ఇక్కడ పార్కింగ్లో వెహికల్ పెట్టేసుకొని అటు పైనకి వెళ్ళిపోవాలి మనం. ఇదే మన swarnagiri temple, దీన్నే యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు. ఇవి టోటల్ స్టెప్స్ వచ్చేసి 108 స్టెప్స్ ఉంటాయి మొత్తం. ఈ గుడి విస్తీర్ణం 20 ఎకరాల్లో నిర్మించడం జరిగింది. ఈ స్టెప్స్ ఎక్కుతున్న కొద్దీ ఎక్కుతున్న ఫీలింగ్ కూడా అనిపించదు, ఎందుకంటే వీటి నిర్మాణం అలా ఉంది కాబట్టి. టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తే ఫ్రీ దర్శనం అంట. ఇదంతా స్పెషల్ దర్శనం అన్నట్టు 100 రూపీస్. ఇది వచ్చేసి ఫ్రీ దర్శనం, ఈ క్యూ అనంతా.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి.
ఇక్కడ వచ్చేసి సెల్ ఫోన్స్ పెట్టుకోవాలి, కెమెరాస్ సెల్ ఫోన్స్ అన్ని ఇక్కడే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ కౌంటర్స్ అని అవే.
కామారెడ్డి నుండి rajmototvlogger travelling చేస్తున్నాం టెంపుల్స్ చూసి కానీ ఎక్స్ప్లోరింగ్ కానీ.
పర్మిషన్ తీసుకున్నారా?
అదే తెలీదు, సార్ వచ్చి అడుగుతారని కదా అందుకోసం.
ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు?
ఇప్పటికీ 400 వరకు వచ్చారు.
400.
రీసెంట్ స్టార్ట్ చేసాం.
Beginning just.
Recent ఎక్కడ మీరు అనేది?
కామారెడ్డి.
ఏంటదంతా కెమెరానేనా?
No.
కెమెరానే.
అట్లా తీయకు తీయక.
వద్దా?
ఎంత పడింది?
మొత్తానికైతే మనకి పర్మిషన్ తీసుకున్నాడు, తీసేసుకున్నాం. సక్సెస్ఫుల్గా పర్మిషన్ వచ్చింది. కాకపోతే టెంపుల్ లోపలికి లేదు, ఈ టెంపుల్ బయటనే తీసుకోవాలంటే పర్మిషన్ కావాలి, తీసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి కెమెరా గిన హ్యాండ్ ఓవర్ చేసేసి లోపల దర్శనం చేసుకుని వస్తాం. స్పెషల్ దర్శనం కోసం ఏటీఎం నుంచి విత్డ్రాల్ చేసినాం ఇప్పుడు మనీ. టికెట్ తీసుకున్నాం. ఇది ఎందుకు తీసుకోకపోను, కాకపోతే ఇప్పుడు మనకు టైం లేదు. 9 వరకు క్లోజ్ అంటారు టెంపుల్ లోపలికి. ఆల్మోస్ట్ 8 అవుతుంది. సో అందుకోసం మనం పటాపట తీసేసుకుని లోపలికి వెళ్ళిపోయాం. ఇక మనం వచ్చిన ఎంట్రన్స్ స్టెప్స్ అవే అన్నట్టు. దర్శనం అయితే ఇప్పుడే చేసేసుకుని వచ్చేసినాం మేము. ఇప్పుడు ఆ గుడి మొత్తం ఒకసారి కవర్ చేసుకుందాం. దేవస్థానంలోకి ఎంట్రన్స్ ఇది. స్పెషల్ దర్శనానికి 100 రూపీస్ అండ్ నార్మల్ కూడా ఉంది. బట్ కాకపోతే మనకు వీడియో షూట్కి మళ్ళీ లేట్ అవుద్దేమో అని చెప్పేసి మేము స్పెషల్ టికెట్ తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. విత్ ఇన్ ఒక 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది మా దర్శనం అయితే. ఇప్పుడు నైట్ అవుట్ అయింది కాబట్టి భక్తులు అంత రద్దీగా ఏం లేకుండే. ఒకసారి చూసుకోవచ్చు దేవస్థానం ఎంట్రీ లోపలికి. ఇక్కడనే ఇక్కడ వచ్చేసి గరుడ దేవుడి విగ్రహం ఉంది. మనకు ముందర కనిపిస్తుంది హనుమాన మండపం. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. నైట్ అవుట్ చాలా లైటింగ్తో అట్రాక్టివ్గా ఉంటుంది. సో అందుకే భక్తులు ఎక్కువగా రావడానికి ఇష్టపడతారు. మనకి కనిపిస్తున్న హనుమాన్ విగ్రహం దాదాపు 127 హైట్ ఉంటుంది. ఈ విగ్రహాన్ని నిర్మించడానికి దాదాపు 5 ఇయర్స్ టైం పట్టిందంట. అండ్ ఈ హనుమాన్ విగ్రహం ఆ ఫోజ్ చూసారా? ఫోజు మన చిన్నపిల్లలు సంతోషంగా ఉన్నప్పుడు ఫోజ్ ఇస్తారు చూడు, ఆ ఫోజును ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా హనుమాన్ విగ్రహాన్ని ఆ పోజులో తయారు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇది దర్శనం అయినాక ఇక్కడ నుండి ఎగ్జిట్ అయిపోవాలి మనం. ఈ కనిపిస్తున్న గంటనే మన జయ గంట. మన ఇండియాలోనే ఇది రెండవ అతిపెద్ద గంట పిలుస్తారు. ఈ గంట వెయిట్ వచ్చేసి దాదాపు 1700 kgs ఉంటుంది. ఈ గంటను మోగించినప్పుడు 2 మినిట్స్ వైబ్రేషన్ మనం ఫీల్ అవుతామంట.
బట్ కాకపోతే ఇప్పుడు లేదు, తీసేసారు. అంటే డే టైంలోనే ఉంచుతారేమో మేబీ, నైట్ అయింది కాబట్టి ఇప్పుడు గంటనైతే లోపల గేట్స్ పెట్టేసారు, అలో లేదు. మీకు అక్కడ కనిపిస్తుందా, అక్కడే విష్ణుమూర్తి వాటర్లో ఉంటాడు. ఇప్పుడు కోనేరు మధ్యలోనే విష్ణుమూర్తి ఉంటాడు. ఆ విష్ణుమూర్తిని మరో పేరుగా జలనారాయణుడు అని కూడా పిలుస్తారు. భక్తులు చాలా మంది ఆ కోనేరులో కైన్స్ కూడా వేస్తారు, అంటే వాళ్ళ కోరికలు కోరుకుని కైన్స్ కూడా వేస్తారు. ఇలా ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాము. ఇప్పుడు క్లోజ్గా చూద్దాం విగ్రహాన్ని దగ్గర నుండి ఎలా ఉంటుంది అనేది. పైనుండి మనకు అంత క్లియర్ కట్గా కనిపించేదేం లేదు కదా, దగ్గరికి వెళ్ళి మొత్తం చూద్దాం. ఈ విగ్రహం మన ఇండియాలో సెకండ్ విగ్రహం, ఇంత పెద్ద విగ్రహం. మొదటి విగ్రహం నేపాల్లో ఉంది, సెకండ్ విగ్రహం మన హైదరాబాద్లో ఉండడం మనకి ఎంతో గర్వకారణం చెప్పుకోవచ్చు. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ కనిపిస్తుంది. మనకి కోనేరు చుట్టూ కనిపిస్తున్న 4 మండపాలు 4 వేదాలకు నిదర్శనం అంట. ఒక్కొక్క మండపం ఒక్కో వేదాన్ని సూచిస్తుందంట. అండ్ ముఖ్యంగా ఈ గుడి మార్చి 6, 2024లో ఓపెనింగ్ అయింది. ఈ టెంపుల్ వచ్చేసి, ఈ టెంపుల్ నిర్మించిన వారు మానేపల్లి రామారావు గారి ఫ్యామిలీ వారే ఈ టెంపుల్ మొత్తం నిర్మించడం జరిగింది. ఇంతవరకు అయితే మన వీడియోస్లో మొత్తం అన్ని కవర్ చేసేసుకున్నాం. By the way main thing, part 1 ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తా. యాదాద్రి మన యాదగిరిగుట్ట టెంపుల్ ఫస్ట్ మేము విజిట్ చేసినాకనే ఇక్కడ swarnagiri వచ్చినాం. ఆ పార్ట్ 1 లింక్ మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అండ్ మీకు ప్రతిసారి చెప్పేది ఒకటే, మనం వీడియో చూసినందుకు ఒక లైక్ కొట్టండి. అండ్ వీడియో ఎలా ఉందో నచ్చితే గుడ్ అని కామెంట్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే యావరేజ్ అని కామెంట్ చేయండి. అంటే నాకు కూడా ఐడియా వస్తుంది కదా ఇంకెలా మరి చేయాలని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని. చలో ఉంటాం, మళ్ళీ వీడియోస్తో కలుసుకుందాం.